రాజానగరం నియోజకవర్గ జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ పేరు ఖరారు కావడంతో జనసేన కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. జనసేన కార్యకర్తలు పెద్ద సంఖ్యలో బత్తుల బలరామకృష్ణను కలిసేందుకు కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా బలరామకృష్ణ మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. రాజానగరం టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరిని మర్యాదపూర్వకంగా కలిశానని చెప్పారు.
పార్టీ కేడర్లో పూర్తిగా మీ అందరి యొక్క సలహాల మేరకు నడవడానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఏదో మాకున్న దాంట్లో ఏంటంటే జనసేన పార్టీలో కొంచెం ఎక్కువ కష్టపడ్డామని పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెట్టాడు తప్ప అంత మాత్రం టీడీపీ తక్కువ అని కాదు సార్. ఇక్కడ టీడీపీ మాకంటే బలంగా ఉంది ఇక్కడ. కానీ జనసేన పార్టీ ఉన్న నియోజకవర్గాల్లో కొంచెం నేను ఎక్కువ కష్టపడ్డాను. నాకు నా భార్య సపోర్ట్ చేసింది, నా బిడ్డలు సపోర్ట్ చేశారు, అలాగే నాయకులందరూ కూడా బాగా సపోర్ట్ చేశారు, కార్యకర్తలు సపోర్ట్ చేసిన దాని మీద ఇక్కడ మీరు రాకముందు మేము ఎక్కువ రోజులు కష్టపడడం వల్ల ఖాళీ దృష్టి ఇక్కడ పడింది తప్ప టీడీపీ మాత్రం ఎప్పుడు ఇక్కడ తక్కువ ఎప్పుడు కాదు సార్. పూర్తిగా మీ సహాయ సహకారాలు ఉంటేనే మేము ఏదైనా చేయగలుగుతాం. ఇక్కడ మీరు లేకపోతే ఏమీ చేయలేం. ఈ జక్కంపూడి రాజాని ఓడించాలన్నా వైసీపీని ఇంటికి పంపించాలన్నా కానీ పూర్తి మీ సహాయ సహకారాలు కావాలి. భవిష్యత్తులో కూడా మీ దగ్గర నుంచే పరిపాలన కొనసాగుద్ది. మేము ఏదో నామకా వాస్తు మేము ఏదో నడిపిస్తాం తప్ప ఎవరైనా సరే ఎంత మా దగ్గర ఉన్న యువత అంతా కూడా ఎంత ఆవేశాలకి ఇదైనా సరే ఎవరు నోరెత్తగానే ఎప్పుడు ప్రతిసారి నేను కంట్రోల్ చేసుకుంటూ వచ్చాను. భవిష్యత్తులో కూడా ఎవరు నోరెత్తరు. ఏ విషయం అయినా సరే మీ ద్వారానే నడుస్తుంది. అందరూ దయచేసి సహకరించండి. మనం ఎలాంటి మనసులో ఏది పెట్టుకున్నా మన టార్గెట్ జగన్ ఇంటికి పంపించడం. దానికి మళ్ళీ మళ్ళీ వీడు కానీ వస్తే ఇంకా మనకు ఎవరికీ జీవితాలు ఉండవు. ముఖ్యంగా ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ఉండదు, ఇటు జనసేనకి ఉండదు. కాబట్టి అందరూ కలిసికట్టుగా పనిచేసుకుందాం సార్. పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. ఎక్కడైనా ఎవరికైనా ఏదైనా మా వల్ల ఇబ్బందులు ఉంటే నేను వచ్చేసరి చేసుకుంటాను. పూర్తి సహాయ సహకారాలు ఆశిస్తారని నేను ఆశిస్తున్నాను సార్.
తప్పకుండా ఉంటుంది.
మీరందరూ ఎప్పుడు ఎలా చెప్తే అలా చేస్తాము, ఎలాంటిది ఇది లేదు. మీ పెద్దలందరినీ కూడా ముందు పెట్టుకుని మా వాళ్ళు సైన్యంలో పనిచేస్తారు. మీ పెద్దలందరూ సలహాదారులాగా ఉండి ఏం చేద్దామని చెప్పండి. ప్లానింగ్ మీది, దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం కూడా మీదే. వెనకాల పని చేయడానికి మాత్రం మేము సైనికుల్లాగా మాత్రం ఉంటాం సార్. ఇప్పుడు ఎక్కడ నేను నాకు సీట్ వచ్చినంత మాత్రం నేనేమి పొడిగాం కదా సార్. అన్ని విధాలుగా కూడా మీరే పెద్దవారు ఇక్కడ. రాజకీయ అనుభవంలో కానీ ఫైనాన్షియల్ కానీ ఏ విషయంలో అయినా సరే మీరు అన్నింటిలోనే పెద్దవారు.